Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఎంతో రుచిగా ఉండే పనసకాయ బిర్యానీని ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ చాలా ఈజీ. ఒకసారి తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఈ పనసకాయ బిర్యానీ చికెన్ బిర్యానీ టేస్ట్కి ఏమాత్రం తగ్గదు, అంత రుచిగా ఉంటుంది. పెళ్ళిళ్ళకి ఎక్కువగా స్పెషల్ రెసిపీగా ఈ పనసకాయ బిర్యానీనే వడ్డిస్తారు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక అర కేజీ పనసకాయ ముక్కల్ని తీసుకోండి. ఇవి ఫ్రెష్ కాదు, తెచ్చి ఒక టూ డేస్ అవుతుంది. కట్ చేసినప్పుడు జిగురుగా ఉంటుంది. పసుపు ఉప్పు వేసి బాగా కడిగి ఫ్రీజర్లో పెట్టాను, అందుకే ఇలా కలర్ చేంజ్ అయింది. చిన్న పనసకాయలు మనకి మార్కెట్లో అమ్ముతారు, అవి తెచ్చుకుని కట్ చేసుకోవాలి. కొంతమంది ముక్కలుగా కూడా చేసి అమ్ముతారు, అవి అయినా తెచ్చుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మునిగే వరకు వాటర్ని తీసుకొని బాయిల్ చేసుకోండి. వాటర్ మరిగాక పనసకాయ ముక్కల్ని స్లోగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. త్వరగా ఉడికిపోతాయి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పనసకాయ ముక్కలను తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే రెండు టీ స్పూన్ల కారాన్ని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని, తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఇందాక బాయిల్ చేసేటప్పుడు యాడ్ చేసాము, చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ గరం మసాలాని, అర టీ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. ఇంకా నాలుగు లవంగాల్ని, రెండు ఇంచుల దాల్చిన చెక్కని, రెండు యాలకుల్ని యాడ్ చేసుకోండి. ఒక అనాస పువ్వుని ఇలా చిన్న ముక్క జాజికాయని తీసుకుని కొంచెం ఇలా తురుముకుని యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేయొద్దు, ఘాటుగా ఉంటుంది. చాలా కొంచెమే గ్రేట్ చేసుకోండి. అలానే బిర్యానీ పువ్వు, స్టోన్ ఫ్లవర్ అని కూడా అంటారు కదా, అవి ఒక రెండు యాడ్ చేసుకోండి. చిన్న జాపత్రిని కూడా యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇంకా అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మసాలాలు ముక్కలకి బాగా పట్టేలాగా అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. మూత పెట్టి కనీసం రెండు గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ముందు రోజు కలుపుకుని రాత్రి అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. బిర్యానీ స్టార్ట్ చేసే ముందు ఇలా ఒక అర కేజీ బిర్యానీ రైస్ని తీసుకోండి. అర కేజీ పనసకాయ ముక్కలకి అర కేజీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొంచెం ఈ కలర్లో ఉండే పాత రైస్ని తీసుకోండి. అప్పుడే బిర్యానీ పొడి పొడిగా బాగా వస్తుంది. రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకుని రైస్ మునిగే వరకు వాటర్ని పోసుకొని ఒక అరగంట నానబెట్టుకోండి. ఈలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి రెండు లీటర్ల వాటర్ని పోసుకుని బాగా మరిగించుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒక జాపత్రిని యాడ్ చేసుకోండి. ఒక అనాస పువ్వుని, రెండు ఇంచుల దాల్చిన చెక్కని ఇలా ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకోండి. ఇంకా ఐదు యాలకుల్ని, ఐదారు లవంగాల్ని యాడ్ చేసుకోండి. మూడో నాలుగో స్టోన్ ఫ్లవర్స్ని, ఒక టీ స్పూన్ షాజీరాని యాడ్ చేసుకోండి. స్టోన్ ఫ్లవర్ అరోమా బాగుంటుంది ఎక్కువ వేసుకుంటే.
బాగా మరిగాక ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సగానికి చీల్చుకుని యాడ్ చేసుకోండి. కొన్ని పుదీనా ఆకుల్ని, కొన్ని కొత్తిమీర ఆకుల్ని సగానికి కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ని టేస్ట్ చూసి అవసరమైతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి ఈ స్టేజ్లోనే. ఇప్పుడు నానబెట్టిన రైస్ని వాటర్ లేకుండా రైస్ని మాత్రం స్లోగా వాటర్లోకి యాడ్ చేసుకోండి. అలానే పావు చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని హై ఫ్లేమ్లో రైస్ ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. రైస్ కుక్ అయ్యేలోపు మనం వేరే స్టవ్ మీద ఇలా బిర్యానీ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న పనసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ లోలోనే పెట్టుకుని ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సగానికి చీల్చుకుని యాడ్ చేసుకోండి. కొంచెం పుదీనా ఆకుల్ని, కొంచెం కొత్తిమీర ఆకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని రైస్ కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. పనసకాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యాయో లేదో చెక్ చేసుకుని రైస్ని యాడ్ చేసుకోండి. రైస్ ఇలా ఉండాలి, మరీ సాఫ్ట్గా కాకుండా ఒక నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని తీసుకుని ఇలా ముక్కల మీద లేయర్ లాగా యాడ్ చేసుకోండి. ఒక సగం రైస్ని యాడ్ చేసుకోండి. అన్ని సైడ్స్ సమానంగా స్ప్రెడ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా జల్లుకోండి. అలానే కొన్ని ఫ్రైడ్ జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఆకులను కూడా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మిగతా రైస్ని కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని, జీడిపప్పుల్ని, కొంచెం పుదీనాని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఒక అర టీ స్పూన్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఇంకా రెండు టీ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. అలానే రైస్ కుక్ చేసిన వాటర్ని ముప్పావు గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎల్లో ఫుడ్ కలర్ కానీ కుంకుమ పువ్వు వాటర్ కానీ యాడ్ చేసుకోండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మొత్తం ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఏదన్నా స్పూన్ని లోపలికి గుచ్చి తీసి చూస్తే ఏమన్నా వాటర్ స్పూన్కి అతుక్కుని ఉంటే ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక అరగంట వదిలేయండి. అరగంట తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి పనసకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా చూడడానికి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కింద ముక్కలు కూడా భలే కుక్ అయ్యాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి పీసెస్ కూడా. రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.